తెలంగాణ రైతుల కళ్లల్లో ఆనందాలు నింపిన ఘనత సీఎం రేవంత్ రెడ్డికే దక్కిందని తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్నారు. గురువారం ఈ యాలాల మండల కేంద్రంలోని రైతు వేదికలో సచివాలయం నుంచి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా రుణమాఫీ కార్యక్రమాన్ని సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించగా ఆ కార్యక్రమంలో ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి పాల్గొని మాట్లాడారు. పదకొండు పాయింట్ ఐదు సున్నా లక్షల మంది రైతుల ఖాతాల్లోకి నేడు డబ్బులు జమ కానున్నాయన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా నేడు వేడుకగా ఈ కార్యక్రమాన్ని పార్టీ శ్రేణులు, రైతులు కలిసి నిర్వహించుకుంటున్నారన్నారు. తెలంగాణలో తొంభై లక్షల రేషన్ కార్డులు ఉండగా రెండు లక్షల లోపు రుణాలు ఉన్న వారిలో డెబ్బై లక్షల మందికి రైతు రుణాలు ఉన్నాయన్నారు. రేషన్ కార్డుతో సంబంధం లేకుండా రుణాలు మాఫీ జరగనున్నాయన్నారు. రేషన్ కార్డు లేని వారికి కూడా ఈ పథకం వర్తిస్తుందన్నారు. మొత్తం అర్హులైన వారిలో ఆరు పాయింట్ మూడు ఆరు లక్షల మందికి రేషన్ కార్డు లేవన్నారు. స్కీము అమలుకు ముందే రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల సమావేశాన్ని సీఎం రేవంత్ రెడ్డి నిర్వహించారన్నారు. ఆగస్టు పదిహేనులోగా రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసేలా ప్రత్యేక కార్యాచరణ రూపొందించడం జరిగిందన్నారు.
ఇక్కడ అక్కడ మాట్లాడినా మీ బీఆర్ఎస్ వాళ్ళగా కాదు, కాంగ్రెస్ పార్టీ ఏదైతే చెప్పిందో చేస్తుందని చెప్పి ప్రతి ఇంటి దగ్గర, ప్రతి రైతాంగానికి, ప్రతి చౌరస్తా దగ్గర, ప్రతి చావడి దగ్గర మీరు తిప్పి కొట్టవలసినటువంటి అవసరం ఉన్నది, మీరు గట్టిగా మాట్లాడవలసినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా మీకు వేదిక ద్వారా తెలియజేసుకుంటూ, ఏదైనా కాంగ్రెస్ చేస్తుంది, ఏది ఇచ్చినా మన పిల్లలకు ఉద్యోగం ఇచ్చిన కాంగ్రెస్ ఇస్తుంది, మన చెర్లకు నీళ్ళు ఇచ్చిన కాంగ్రెస్ ఇస్తుంది, మనకి ఇల్లు ఇచ్చిన కాంగ్రెస్ ఇస్తుంది, మనకు రుణమాఫీ చేసిన కాంగ్రెస్ చేస్తుంది అనే విషయాన్ని ప్రతి గడప గడపకు తీసుకుపోవలసినటువంటి బాధ్యత మనందరి పైన ఉంది, మన కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుల పైన ఉంది, మన రైతాంగం పైన ఉందని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటూ, ప్రతి మహిళ సోదరులకు పద్దెనిమిది సంవత్సరాల నుండి పెళ్ళైనటువంటి ప్రతి సోదరుమణికి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పినాం. అవ్వ దాతకు నాలుగు వేల రూపాయల పింఛన్ ఇస్తామని చెప్పినాం. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఏదైతే చెప్తుందో ఖచ్చితంగా చేస్తుంది. మీకు అది చెప్పినటువంటి రెండు వేల ఐదు వందలు కానివ్వండి, మీకు అవ్వకు తాతకు చెప్పినటువంటి పింఛన్ కానివ్వండి, తప్పకుండా ఇస్తామని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, దయచేసి మీరు ఒకటి మనం గుర్తుంచుకోవాలా, పది సంవత్సరాలు ఈ బీఆర్ఎస్ వాళ్ళు నమ్మించి మన నీళ్లు నిధులు నియామకాలని చెప్పి ఏ విధంగా అయితే మోసం చేసిండ్రు, రైతులను నడ్డేయడం ముంచిండ్రు, నీళ్ళని చెప్పి మనకింత మంచిగా ఉన్నటువంటి శివసాగర్ కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి జుంటుపల్లి ప్రాజెక్టు కానివ్వండి, ఆ రోజు మర్రి చెన్నారెడ్డి గారు వేసినటువంటి కోటిపల్లి ప్రాజెక్టు కానివ్వండి, ఈ గత ముప్పై నలభై సంవత్సరాలలో ఒక్క రూపాయి పెట్టినటువంటి పాపాన పోలేరంటే వాళ్ళు ఏ విధంగా చేస్తున్నారు ఈ పది సంవత్సరాల నుంచి మనం ఒక్కసారి అర్థ ఆలోచన చేసుకోవాలి. అదే మీ ఆశీర్వాదం తర్వాత నేను గెలిచిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకుపోవడం జరిగింది. కోట్పల్లి ప్రాజెక్టు దాదాపు ఐదు తొమ్మిది వేల ఐదు వందల ఎకరాలు వాడేది, ఈ రోజు మూడు నాలుగు వందల మూడు నాలుగు వేల ఎకరాలు వాడతలేదు. అంటే తక్షణమే దాదాపు ఒక నూట పది కోట్ల రూపాయలు ఈ రోజు మంజూరు చేయడం జరిగింది. ఈ రోజు జుంటుపల్లి ప్రాజెక్టు ఉంది. ఇక్కడ జుంటుపల్లి ప్రాజెక్టు కూడా ఈ రోజు మనకు దాదాపు ఐదు వేల నాలుగు వందల ఎకరాలు వారే జుంటుపల్లి ప్రాజెక్టు గత పది సంవత్సరాల నుంచి పేడికేడు మట్టి పోసిన పాపాన పోలేరు. గౌరవ ముఖ్యమంత్రి గారికి చెప్తే దానికి ఎన్ని డబ్బులైనా సరే ఐదు వేల నాలుగు వందల ఎకరాలు పారే వరకు, చివరి ఆనకట్ట వారే చివరి ఆయకట్ట వరకు, చివరి ఎకర వరకు పారే వరకు మీరు ప్రయత్నం చేయండి. చూసినా కూడా ఆ రోజు గౌరవ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు శివసాగర్ ప్రాజెక్టు మనం శంకుస్థాపన చేసుకుంటే ఈ రోజు వరకు కూడా వాళ్ళు కంప్లీట్ చేయలేరంటే మనకు రైతుల పక్షాన వాళ్ళకి ఎలాంటి ప్రేమ ఉందో ఒక్కసారి మనం ఆలోచన చేసుకోవాలా. మనము మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎంబడే శివసాగర్ ప్రాజెక్టును మళ్ళీ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. అది కూడా మీ అందరి ఆశీర్వాదం వల్ల శివసాగర్ ప్రాజెక్టు కూడా కంప్లీట్ చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు.